2032 முன்னாடி கேச்சதுரும் சார். இதா 2015ல எக்கரம் பண்ணியிருக்காரு. கிராமின ஸ்டைல பண்ணியிருக்காரு. விளிங் ஹெல்த் மீகா. கிராமின சார். ஓகே. 2019ல ரெஜிஸ்டர் பண்ணி மத்தபடி சார் ஜெனரேஷன் ஆனததுக்கு கூட 4000 வந்தது. இப்பச가 3000 ஒரு 4000 வந்தது. 3000 மணிக்கு. তারপরে 4100 மணிக்கு ரெஜிஸ்டர் చేశారు. ப்ளீஸ் சார். அப்ளிகேஷன் கம்ப்ளீட் ஆயிடுச்சு. రెగ్యులరైజ్ మనకి మాట్లాడము అని యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ బేసిక్ సార్ ఫిఫ్టీన్ పర్ఫార్మెన్స్ బేస్గా ఉంటుంది సార్ మా ఇండికేటర్స్ మ్యాట్రిక్స్ అనేది ఒకసారి ఇంప్లిమెంట్ చేసేసి మాకు ఫోటోలు తీసుకున్నారు సార్ దానిలో పదిహేనుకి పదిహేను రావట్లేదు సార్ మాకు మళ్ళీ ఒకటి ఏంటంటే మా సర్వం తప్పు ఉండిపోవచ్చు కానీ ఏడు వేలు అలా కట్ కట్ చేయడము నాలుగు వేలు కట్ చేయడం దాని మీద మేము క్లారిటీ ఎదగం కానీ ఎగ్లాంటి సార్ వచ్చిన తర్వాత ఫోర్ థౌసండ్ మేము నిన్న వెళ్ళాం కదా కమిషనర్ ఆఫీస్కి పిలిస్తే వెళ్ళాం మాట్లాడానికి మీరు కాల్ ఆఫ్ ఇవ్వండి మేము మాట్లాడతామంటున్నారు కానీ దాని మీద మీకు ఏం హామీ ఇవ్వట్లేసారు సో మాకు హామీ ఇవ్వకుండా లాస్ట్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ ఏప్రిల్లో వన్ ఎయిటీ నైన్ డాలర్స్కి ఎనక్షన్లో ఇచ్చారు సార్ హైక్ ట్వంటీ త్రీ పర్సెంట్ కూడా మేము మాకు ఎందుకు ఇవ్వలేదు అని అంటే మీకు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయితే మేము చూస్తాము సిక్స్ ఇయర్స్ అయిపోయింది సెవెన్ ఇయర్స్ కూడా ఈ అక్టోబర్ కంప్లీట్ అయ్యేవాళ్ళు ఉన్నాం సార్ ఇప్పటికీ హైక్ ఇవ్వలేదు సార్ హైక్ గురించి అడుగుతుంటే మీకు ఇన్సెంటివ్స్ ఉన్నాయి కదా అని అంటున్నారు మీరు అపాయింట్మెంట్ అయింది టూ థౌజండ్ నైన్టీన్ ఇదైనా మీరు అపాయింట్మెంట్ అయిన తర్వాత సిక్స్ ఇయర్స్ కావాలి కదా ఆ సిక్స్ ఇయర్స్ ఇప్పుడు అయిందా మార్చి అయినా వాళ్ళు ఛానల్ ఓపెన్ చేయమని మేము ఛానల్ ఓపెన్ కూడా కానీ వాళ్ళు మంత్లీ ఇరవై ఐదు వేలు వేసి రమ్మని ఉంటున్నారు సార్ మిగతా రావాల్సిన పదిహేను వేలు ఇవ్వడలు ఇప్పటికి పది నెలలు బకాయిలు ఉన్నాయి సార్ కేవలం వచ్చి ఇరవై ఐదు వేల మీద కుటుంబాలను రన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది సార్ ఇది వరకు పిఎఫ్ అనేది ఉండేది ఆ పీఎఫ్ అనేది కూడా ప్రస్తుత కాలంలో పిఎఫ్ని ని సార్ మాకు పిఎఫ్ అనేది కట్టడం లేదు కట్ ఆకపోవడం వల్ల ఎవరైనా తల్లిదండ్రులు మేము హాస్పిటల్ చూపించుకోవాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది చాలా ఇబ్బంది తర్వాత ఇరవై మూడు శాతం హెచ్ఆర్ పాలసీ ప్రకారం ఇరవై మూడు శాతం హైక్ ఇవ్వాల్సింది అది కూడా ఇవ్వలేదు సార్ వేలు వస్తారు గతంలో ఇప్పుడు నలభై వేలు కాకుండా ఇరవై ఐదు వేలే ఇస్తారు అయితే పదిహేను వేలు ఇవ్వడం మానేసారు పూర్తిగా ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు ఫస్ట్ మీరు అయితే జాబ్ సేఫ్టీ సెక్యూరిటీ అది కేంద్ర గైడ్ లైన్స్ ప్రకారం మాకు ఆ రైళ్ళు పూర్తి అయితే రెగ్యులర్ చేయాలి సార్ ఏ కి లేదు ప్రస్తుతానికి ఏంటంటే కమ్యూనిటీ హెల్త్ అవసరం అనే క్యాడర్ ఏదైతే ఉందో ఆయుష్మాన్ భారత్ కింద ఆ రైళ్ళు సర్వీస్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి ఒక హైరీకి ఛానల్ అనేది ఓపెన్ చేసి ఉన్నారు సార్ ఆ హైరెకింగ్ ఛానల్ మాకు ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాం సార్ ఒక రెగ్యులర్ అయితే కనుక మాకంటూ ఒక గ్రోత్ ఉంటుంది మా పిల్లల భవిష్యత్తుకి ఒక మార్గదర్శనం ఏర్పడుతుందని చెప్పి నేను డిమాండ్ చేస్తాను సార్ yes yes v1 yes yes கம்யூனிட்டி ஹவுஸ் லைக் கேட்டா பண்ணிடாதே கம்யூனிட்டி ஹவுஸ் லைக் கேட்டா பண்ணிடாதே கம்யூனிட்டி ஹவுஸ் லைக் கேட்டா பண்ணிடாதே எச்சன வியூசி ஆண்டு மூர் கரெக்ட் லோகேஷன் மைண்ட் கம்யூனிட்டி ஹவுஸ் லைக் கேட்டா பண்ணிடாதே எச்சன வியூசி ஆண்டு மூர் கரண்ட் பில் నమస్కారం అండి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన సంవత్సర కాలం నుంచి కూడా మే అందరికీ కూడా తెలుసు సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వము ఎన్డిఏ ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు పూర్తి స్థాయిగా ఉండిన ప్రభుత్వం ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఎంపీల యొక్క మద్దతుతో ఇవాళ దేశం నిలబడింది ఆంధ్రప్రదేశ్ ఎంపీలు అని అంటే సుమారుగా ఇరవై ఒక్క ఎంపీలు ఈ కూటమికి ఉన్నాయి ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా ఇన్క్లూడింగ్ స్పెషల్ స్టేటర్ ఇన్క్లూడింగ్ పోలవరాబాది పెద్ద పెద్ద అంశాలు క్యాపిటల్ ఇవన్నీ అంశాలని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంపీల మద్దతు ఉపసంహరించుకుంటే కేంద్ర ప్రభుత్వం పడిపోతుంది అంత స్ట్రాంగ్ పొజిషన్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం ఎంపీలు ఆ పొజిషన్లో ఉన్నారు కానీ నిజంగా ఆ పవర్ను ఉపయోగిస్తున్నారు అని అంటే ఉపయోగించట్లు ఎందుకు కేంద్ర ప్రభుత్వముకి దాసోహం అయిపోయారో అర్థం కావట్లేదు ఇవాళ మనకి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని అయితే డిమాండ్స్ ఉన్నాయో అన్ని డిమాండ్స్ కూడా సాధించుకునే పరిస్థితులు ఉన్నాయి గతంలో మేము అధికారంలో అన్నప్పుడు బీజేపీకి త్రీ నాట్ త్రీ ఎంపీస్ ఉండే అంటే ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు ఎంపీలు ఎక్స్ట్రా ఉంది మనము కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళకి సంబంధం లేదు కానీ ఇప్పుడు స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నారు అదే జగన్ గారు ఉండి ఉంటే సిచ్యువేషన్ ఇంకోలా ఉండేది ఆయన చెప్పేవాడు నువ్వు నాకు ప్రత్యేక హోదా ఇస్తే నేను నీకు మద్దతు ఇస్తాను ఆయన గతంలో కూడా ఇదే చెప్పారు కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు ఒకటి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఈ కేంద్ర ప్రభుత్వము నిలబడింది అని అంటే ఈ తెలుగుదేశం ఎంపీల వల్ల నిలబడింది సో ఖచ్చితంగా ఈ యొక్క మీ సమస్యగా ప్రభుత్వానికి తగిలేలాగా ఖచ్చితంగా మీరు పోరాటం చేయండి మా స్థాయిలో మేము కూడా ముందుకు వెళ్తాము కానీ గతంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు కరోనా వచ్చి ఎన్నో ఇబ్బందులు పడ్డాం ఆ టైంలో కూడా భవిష్యత్తులో ఇలాంటి ఇష్యూస్ రాకూడదని ప్రతి జిల్లాలో కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చే కార్యక్రమం చేపట్టారు దాంట్లో భాగంగా రాజమండ్రిలో ఒక మెడికల్ కాలేజ్ ఖచ్చితంగా రావాలి అని చెప్పి నేను ఫస్ట్ పేజ్లో ఇప్పించండి అన్నా అని చెప్పి రిక్వెస్ట్ చేసి రాజమండ్రికి ఫస్ట్ పేజ్లో తీసుకుని రావడం జరిగింది అది కూడా ఎకడమిక్ ఎకడమిక్ ఇయర్ కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ కంప్లీట్ అయ్యి సెకండ్ ఇయర్లో కూడా వచ్చినట్టు మరి ఇలాంటి పరిస్థితుల్లో గతంలో ప్రభుత్వంలో హెల్త్ సర్వే కూడా ఏ రకంగా జరిగేది విలేజ్ హెల్త్ క్లినిక్లు తీసుకుని వచ్చారు అంటే అప్పట్లో మన ఎంపీలు మద్దతు నేను ఎంపీగా చేశాను మనము కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిన ఇవ్వకపోయినా వాళ్ళు పెద్ద పట్టింపు ఏం లేదు నీ పని ఇదే నా పన్నీ అదే అన్నట్టు ఉండేది కానీ ఇప్పుడు అది పరిస్థితి కాదు మరి ఎందుకు చేయట్లేదు అనేది నిజంగా బాధాకరం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిగా మీకు మద్దతు తెలుపుతూ ఉన్నాము సో హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు ఇంకా రేపు మీ డిమాండ్స్ ఇంకా మీకు తీరని పరిస్థితుల్లో మీరు ఇంకా ఉద్రిక్తం చేయండి పూర్తి స్థాయిగా మేము కూడా మా కార్యకర్తలతో పాటు మేము కూడా వచ్చి మీకు మద్దతు తెలుపుతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి అందరిలో కూడా కొంతమంది హెల్త్ క్లినిక్ సిహెచ్కి సంబంధించి మిమ్మల్ని కూడా చాలామందిని రిక్రూట్ చేసుకున్నారని చెప్తా ఉన్నారు మరి కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ప్రకారంగా ఆరు సంవత్సరాలు మీరు వర్క్ చేస్తే మిమ్మల్ని గవర్నమెంట్ చేసే పరిస్థితులు కూడా మరి జీఓ ప్రకారంగా గైడ్ లైన్స్ ప్రకారంగా ఉంది కాబట్టి మీ న్యాయం న్యాయమైన అందు ఒక ఖచ్చితంగా మీరు పోరాటం చేయండి మేము కూడా పూర్తి స్థాయిగా మద్దతుస్తాము ఇంకొక అంశము గత ప్రభుత్వంలో మనము కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకునే పరిస్థితి ఇప్పుడున్న ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే పరిస్థితి ఈ ఎంపీల మద్దతుతోనే అక్కడ నిలబడింది సో ఎందుకు చేయట్లేదు అనేది నిజంగా ప్రశ్నార్థకం సో ఖచ్చితంగా మీరు పోరాటం చేయండి ఈ తాలూకా అంశాన్ని కూడా అయితే అన్యాయం జరుగుతుంది ఇప్పుడు ఎండి ఆపరేటర్స్ వచ్చారు రేషన్ బ్యాన్స్ వాళ్ళు కూడా నిన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో నిన్న నాద నాదంగుల మనోహర్ గారు మినిస్టర్ మీద ఒకటో తారీఖు నుంచి మీ అవసరం లేదు అని వాళ్ళని కూడా తీసేసిన పరిస్థితి వాళ్ళు కూడా సుమారుగా ఎండి ఆపరేటర్స్తో పాటు హెల్పర్తో పాటు చూస్తే పద్దెనిమిది వేల మంది పైన ఉంటుంది ఆ పద్దెనిమిది వేల కుటుంబాలు కూడా రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి ఇవాళ వాళ్ళ గురించి వచ్చాము మిమ్మల్ని కూడా చూసాం ఇక్కడ చూసి మీకు కూడా పూర్తిస్థాయిగా మద్దతు తెలుపుతూ ఉన్నామని మరి ఇలాగా రాబోయే రోజుల్లో ఇంకా చాలా ఎన్ని కార్యక్రమాలు జరుగుతాయి మీరు కూడా చూస్తూ ఉంటారు ఎందుకు చేయలేకపోతున్నారు అర్థం కాదు ఇవాళ కేంద్ర ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు అంటే సంపద సృష్టిస్తామని చెప్పారు అప్పులు చేయమన్నారు అవునా కదా ఇవాళ రోజుకి చూస్తే నాకు తెలిసి లక్ష నలభై వేల కోట్ల రూపాయలు లక్ష నలభై వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సర కాలంలో అప్పు చేశాను మరి పథకాలు ఏమన్నా వస్తున్నాయా అని అంటే మీకే తెలియాలి ఒక్క పథకం కూడా రావట్లేదు మరి ఏం చేస్తూ ఉన్నారు ఈ డబ్బు అనేది కూడా అర్థం కాని పరిస్థితులు ఖచ్చితంగా ప్రజా పోరాటం అయితే పూర్తి స్థాయిగా చేయాల్సిన అవసరం ఉంది మేము కూడా మీతో పాటు మద్దతుగా ముందుకు వెళ్తామని తెలియదు